Channel. Subscribe.
Happy Mahashivratri అని చెప్పు.
Happy Mahashivratri.
Hello అందరికీ, welcome back to మీ పల్లెటూరు పిల్లల Lavanya vlogs. First of all అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. వీడియో ఈరోజు ఈవినింగ్, శివరాత్రి రోజు ఈవినింగ్ బ్లాగ్. జాగారాలు నైట్ ఏం చేస్తాం, పూజ ఎలా చేస్తాం అనేది కంటిన్యూ వీడియో పెడతా చూడండి, తప్పకుండా లైక్ చేయండి.
ముందుగా అయితే మా ఇంటి దగ్గర మా ఇంటి పక్క పంటున్న హనుమాన్ టెంపుల్కి వెళ్తాం. అక్కడ శివుడు అయితే అంటే శివలింగం అయితే ఉంది. అక్కడికి పోయి ప్రతి సంవత్సరం మేము అభిషేకం చేసిన తర్వాతనే ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. నేను ఇంట్లో పెట్టుకున్నట్టు శివలింగాన్ని కూడా నేను పంచామృత అభిషేకం చేసుకున్న తర్వాతనే మిగతా పూజ మొత్తం పూజ అయితే మనము స్టార్ట్ చేసుకుంటాను. ఇది మా ఇంట్లో ఈవినింగ్ అండ్ మార్నింగ్ అభిషేకం. మార్నింగ్ చేసిన ఈవినింగ్ కూడా చేసుకోవాలి కాబట్టి. తర్వాత వీడియో ఏంటి ఏంటారు మా బాబు కొట్టిండు అని అనుకుంటే, అయితే రీసెంట్గానే ఒకటి మైక్ ఒకటి ఉంది, స్టాండ్ అయితే తీసుకున్నాను. దాన్ని పండగ రోజే స్టా ఓపెన్ చేద్దాం అనేసి ఓపెన్ చేసిన అన్నట్టు. సో వానితోటి ఫస్ట్ మాట్లాడిపించిన, వానికి కూడా యూట్యూబ్లో అలవాటు అయిపోయింది welcome back to అవి అని చెప్పడం. సో వానితోటే చెప్పిద్దామని అనుకున్నాను. అభిషేకం అయిపోయిన తర్వాత అయితే మనము విభూతితో పూజించుకొని పూజ చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మనము జాగారంకి పూజ కంప్లీట్ చేసుకోవాలి, స్టార్ట్ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఎవ్రీ ఇయర్ కొబ్బరి దీపం అయితే పెడతాను కదా, అలా అయితే కొబ్బరి దీపం మళ్ళీ వెలిగించుకున్నాను. మీరు ఎవరైనా కొత్తగా వింటున్నారైతే నా ఛానల్లో కొబ్బరి దీపం ఎలా చేసుకోవాలని చూపిస్తా చూ ఉంది చూడండి ఛానల్ లోపలికి వెళ్ళి. తర్వాత ఎలా పెట్టుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒకసారి మీకు రివీల్ చేస్తాను. ఇది ఏంటి అంటే ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వీడియో. దీన్ని అయితే గండ దీపం అని అంటారట. నేను నాకు కూడా తెలీదు, జస్ట్ టూ ఇయర్స్ నుంచి చూస్తున్నా. మా వాళ్ళైతే హాయ్ చెప్తుర్రు అందరూ. ఇదేంటి అంటే మనకు శివరాత్రి కార్తీక మాసం సోమవారాలు అయితే మనము ఇక్కడ మాకైతే మా ఇంట్లో మారేడు చెట్టు అవుతుంది. సో ఆ మారేడు చెట్టు కింద అయితే మంచిగా నీట్గా అలుక్కొని మేమైతే దీపం పెట్టేసుకుంటాం. ఇదైతే మా అక్క వాళ్ళ ఇంట్లో, అంటే మా యారాల వాళ్ళ ఇంట్లో ఆమె కూడా శివరాత్రి జాగారాలు ముట్టించి పూజ అయితే చేస్తుంది. ఇది మా ఇంట్లో ముందు నారికేళ్ళకి నారికేళ్ళ దీపం, తర్వాత జాగారాలు. ఈ మా ఇంట్లో శివరాత్రి రోజు జాగారం అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ మేము జాతర అయితే పోవాలి కదా. అసలు వేములవాడ అంటేనే శివరాత్రి జాతర ఫేమస్ కాబట్టి మేమైతే అట్లా కొంచెం ఫ్రూట్స్ అయితే తిని జాతరకైతే వస్తున్నాం. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్, చాలా బాగుంటుంది లుక్. చాలామంది వీటి కోసమే వస్తూ ఉంటారు, లైటింగ్స్ కోసమే దాదాపు ఫొటోస్ అయితే. ఇక్కడ ఏంటి అయితే మా బాబుని కార్ ఎక్కించినాం. పోయిన ఇయర్ మనకి ఏం తెలియదు, పోయిన ఇయర్ మనకి తెలియనప్పుడు ట్రైన్ ఎక్కించినాం, మనతో పాటు మేము ఎక్కినాం, ఎంజాయ్ చేసినాం. కానీ ఈసారి వాడిని సింగిల్గా ఎక్కించేసరికి వాడు కొంచెం టెన్షన్ పడుతుండు. ఫస్ట్ ఏడ్చిండు, తర్వాత అలవాటు అయిపోయింది వానికి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే లైఫ్లో మనం ఏదైతే ఎంజాయ్ చేయలేమో ఆ సిచ్యువేషన్స్ మనకు పుట్టిన పిల్లలకైతే అస్సలు రావద్దు. అంటే నేను ఎంజాయ్ చేయలేను, ఎవరైనా పేరెంట్స్ మనం ఏం చేయాలని ఎంజాయ్మెంట్స్ అయితే పిల్లలకి ఖచ్చితంగా వేయాలి. కొంచెం మరీ ఇచ్చే విధంగా వేయాలి, మరీ ఫ్రీడమ్ కూడా ఇవ్వద్దు. మా బాబుకైతే నేను ప్రతి దాంట్లో ఏదైనా ఇవ్వాలి అని అనుకుంటాను. కానీ కొంతమంది అయితే అలా ఇలా కాదు, డబ్బులు ఖర్చు వేస్ట్ ఎందుకులే అనుకుంటారు. కానీ చిన్న చిన్న మూమెంట్స్, చిన్న చిన్న హ్యాపీ మూమెంట్స్ కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి ఇవ్వాలి. వాళ్ళు చూడండి ఒక్కొక్కరు ఎలా నవ్వుతున్నారో, నాకైతే భలే అనిపించింది. మా వాడైతే అలా ఏడుస్తూ ఫస్ట్ ఏడ్చిండు, తర్వాత వానికి అలవాటు అయిపోయింది తిరగడం అలా. నేను ఇంకా వీడియో తీస్తే మమ్మీ వీడియో తీస్తున్నావా అనుకుంటా చూస్తున్నట్టున్నాడు. ఇలా ఒకటి అయిపోయిన తర్వాత మళ్ళీ అడిగాను అన్నట్టు వాడిని, మళ్ళీ ఏదైనా ఎక్కుతావా మమ్మీ అని అడిగితే లేదు మమ్మ నేను ఇంకేది ఎక్కాను అన్నాడు. ఎందుకంటే వానికి ఒకసారి ఎగ్జైట్మెంట్, ఎక్కాలని ఎగ్జైట్మెంట్ ఒకటి అయిపోయింది, ఒకటి భయం ఉంది అన్నట్టు, అమ్మో ఇంకా ఇట్లే తిరుగుతుందా అనేసి. నెక్స్ట్ అయితే వాటర్లో ఉంది, వాటర్లో నాని దిగుతావా అని దిగి ఎక్కుతావా అంటే అస్సలు ఎక్క అన్నాడు. ఇది అడుగు ఇది యాక్చువల్గా పోయిన ఇయర్ ఇది ఎక్కినాం మేము ట్రైను. ఈ టెం ఎక్కి కింది నుంచి చూస్తే అసలు ఏం అనిపించలేదు, నార్మల్గానే వెళ్తుంది కదా అనిపించింది. కానీ పైన ఎక్కిన తర్వాత ఇట్లా టర్న్ అయ్యేటప్పుడు చాలా స్పీడ్గా తీసుకెళ్తారు, అప్పుడు భయం వేస్తుంది. సో ఈ ఇయర్ అయితే నేను ఏది ఎక్కదలుచుకోలేదు, అంటే అంత భయం వేసింది. జెయింట్ వీల్ ఇక్కడ, ఇది ట్రైను మా వేరే పిల్లలు అయితే ఎక్కిర్రు మా వాళ్ళే. సో వాళ్ళని కూడా క్లిప్పింగ్లో యాడ్ చేశాను. అందులో మా చిన్నోడు ఉన్నాడు చూడండి, మా వాడైతే అస్సలు ఫస్ట్ ఎక్కేటప్పుడు ఎక్కుతా ఎక్కుతా అన్నాడు, తర్వాత భయం వేస్తుందని ఏడ్చిండు. ఇక్కడ మా ఇక్కడ టర్నింగ్ దగ్గర అయితే భయం వేస్తుంది. నార్మల్గా మిగతా అంత నార్మల్గా స్లోగా తీసుకెళ్తాడు, టర్నింగ్ మాత్రం స్పీడప్ చేస్తాడు ఇక్కడ. సో అక్కడనే భయం వేస్తుంది. జెయింట్ వీల్ అయితే మా వాళ్ళు ఎక్కిర్రు, మా చే మా సిస్టర్స్ వాళ్ళు. వాళ్ళు ఎక్కిన తర్వాత దిగిన తర్వాత ఖరాబ్ అయింది. వాళ్ళు ఉండంగా ఖరాబ్ అయితే అస్సలు మామూలుగా ఉండదు అనుకుంటా టెన్షన్స్. ఇలా అయితే మేమైతే శివరాత్రి రోజు చేసిన కొన్ని కొన్ని మూమెంట్స్ మాత్రమే క్లిప్ క్లిప్స్లో తీసుకున్నాను. మిగతా అవన్నీ మిస్ అయిపోయాయి, ఎందుకంటే పండగ కాబట్టి పండగ బిజీలో ఉంటాము. సో కొంచెం వీడియోస్ తీయడానికి ఇబ్బంది అయింది. మీ ఇంట్లో మీరు శివరాత్రి ఎలా జరుపుకున్నారు, జాగారం ఎలా చేశారు, జాతరకు వెళ్ళారా? వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. ఏదైనా ఫన్నీ మూమెంట్ కానీ ఏదైనా మెమొరబుల్ మూమెంట్ కానీ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇదివరకు ఎవరైనా నా ఛానల్లో నారికేల దీపం కానీ కొబ్బరి దీపం రెండు ఒకటే చూడకపోతే వీడియో ఉంది, ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.